ఈ వీడియోలో మనము ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో ఇంగ్లీష్లో ఈజీగా పాస్ అవ్వడం ఎలా అనేటువంటి అంశం గురించి తెలుసుకోబోతున్నాము. అంటే మనకు ఏమీ తెలియకపోయినా ఇంగ్లీష్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం ఎలా అనేటువంటి అంశం నేర్చుకుంటాం తప్పకుండా. అయితే ఒకసారి ఈ మోడల్ పేపర్ను చూసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు ఈ టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే పాస్ మార్క్ రావడం అనేటువంటిది పక్కా, అది గ్యారంటీ. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, అందులో ఏముంటాయి అనే అంశాన్ని చూద్దాము. మన క్వశ్చన్ ఇంగ్లీష్ పేపర్లో పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏ ఏమో మనం ఆన్సర్ బుక్లెట్లో ఆన్సర్స్ రాస్తాము. పార్ట్ బికి సంబంధించిన ఆన్సర్స్ క్వశ్చన్ పేపర్లోనే రాస్తాము. అది ఆన్సర్ బుక్లెట్తో పాటు అటాచ్ చేయవలసి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, 3 అవర్స్ మనకు ఉంటుంది ఎగ్జాము. 80 మార్కులకు పేపర్ ఉంటుంది. పార్ట్ ఏ ఏమో 60 మార్కులకు ఉంటుంది, పార్ట్ బి ఏమో 20 మార్కులకు ఉంటుంది. సో ఫస్ట్ మనం వెళ్ళంగానే ఏం చేయాలంటే read the question paper carefully. Question పేపర్ను పక్కాగా మొత్తం చదవాలి. ఓకే, మనకు చదవడం రాదు అన్నప్పుడు నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. తర్వాత answer the questions under part A in the answer booklet. Part A యొక్క ఆన్సర్స్ అన్నీ బుక్లెట్లోనే రాయాలి. Write the answers to the question under B on the question paper itself and attach to the main answer booklet. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పార్ట్ బికి సంబంధించినటువంటి ఆన్సర్స్ అన్నీ కూడా క్వశ్చన్ పేపర్లోనే రాయాలి. ఆ క్వశ్చన్ పేపర్ను బుక్లెట్కు అటాచ్ చేయవలసి ఉంటుంది. తర్వాత avoid over writing. Over writing అంటే రాసిన దాని మీదనే రాయడం రాయడం తప్పుపోయిందని అటువంటి రాయడాలు మానుకోవాలి అని అంటున్నాడు. ఓకే, సో ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఫస్ట్ మనకు ఈ విధంగా పారాగ్రాఫ్ ఇస్తాడు. ఫస్ట్ మనకు పారాగ్రాఫ్ ఇస్తాడు. ఆ పారాగ్రాఫ్ను చదువుకోవాలి, ఆన్సర్ చేయాలి. కానీ మనకు అలా అర్థం చేసుకోవడం కనుక రాకపోతే అప్పుడు ఏం చేయాలి, ఎలా మార్కులు పొందాలి అంటే నేను ఇప్పుడు చెప్తా చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఈ విధంగా మనకు 4 క్వశ్చన్స్ ఇస్తాడు. ఇక్కడ రెండే ఇచ్చాడు, నెక్స్ట్ పేపర్లో ఇంకో 2 ఉంటాయి. 4 క్వశ్చన్స్ ఉంటాయి. 4 ముళ్ళ 12 మార్కులు ఇక్కడ మనకు. అయితే మనకు చదువుకొని అర్థం చేసుకునే అవకాశం లేదు, అంటే అంత నాలెడ్జ్ లేదు. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఇచ్చినటువంటి క్వశ్చన్ను చదవాలి. చదివిన తర్వాత అందులో కీ వర్డ్స్ను వెతుక్కోవాలి. అంటే ఇందులో ఉన్నటువంటి మెయిన్ వర్డ్ను వెతికి ఆ మెయిన్ వర్డ్ను మళ్ళీ పారాగ్రాఫ్లో ఎక్కడుందో చూసుకోవాలి. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిది, ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఎలా రాయాలంటే ఇచ్చినటువంటి క్వశ్చన్కు Answer each of the following question in 3 to 4 sentences. మనల్ని ఆయన ఏమంటున్నాడు? 3 సెంటెన్సుల నుంచి 4 సెంటెన్సుల దాకా ఆన్సర్లు రాయాలి అని అంటున్నాడు. సో మనం ఏం చేస్తాం? ఇందులో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్లో ఉన్నటువంటి కీవర్డ్ని వెతుక్కుంటాము, అది ఇందులో ఎక్కడుందో వెతుక్కుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో <clears throat> true habit అని ఉంది. ఇందులో ఎక్కడుంది? ఇదిగోండి ట్రూ హ్యాబిట్ అని ఇక్కడ ఉంది. సో అంటే దీనికి సంబంధించిన ఆన్సర్ ఇందులోనే ఉంటుంది. సో ఇందులో ఉంటుంది కాబట్టి మనం ఏం చేస్తాము? ఎన్ని రాయమన్నాడు? 3 to 4 సెంటెన్స్లు రాయమన్నాడు. సో ఆ ఉన్నటువంటి ఆ సెంటెన్స్ను కలుపుకొని 3 to 4 sentence అంటే అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ నుంచి మనం రాస్తే ఆన్సర్ అందులోనే ఉంటుంది. సో ఇది లాజిక్. ఇక మిగతా క్లవర్ స్టూడెంట్ అయితే క్వశ్చన్ చదువుకోవాలి, దాని యొక్క ఆన్సర్ను ఈ పారాగ్రాఫ్ అర్థం చేసుకొని రాయవలసి ఉంటుంది. అదే డల్లర్స్ అయితే ఏం చేయాలంటే కీవర్డ్స్ ఎత్తుక్కోవాలి, ఆ కీవర్డ్స్ యొక్క సమాధానాలు ఇందులో దొరుకుతాయి, వాటిని వెతుక్కుంటూ రాస్తే సరిపోతుంది. మినిమం మార్క్స్ అయితే మీకు తప్పకుండా పడతాయి. 12 మార్కులకు కనీసం ఇక్కడ మనము 6 నుంచి 7 మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా 4 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 4 క్వశ్చన్లు కూడా అలానే చేయండి. అయితే ఇందులో 4 క్వశ్చన్లు కూడా ఆ విధంగానే ఇవ్వడు మనకు. ఒకటి మనం ఓన్గా ఇమాజిన్ చేసుకొని రాయాలి, ఇంకోటి దాన్ని మనం సమర్థిస్తూనో మన యొక్క ఒపీనియన్ తెలియజేస్తూ రాయవలసి ఉంటుంది. కానీ అవన్నీ రాయలేం కాబట్టి ఏం చేయాలి? కీవర్డ్స్ ఎత్తుక్కోవాలి, రాయవలసి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ గమనించండి, అందులో 2 క్వశ్చన్స్ అవుట్ సైడ్ పేపర్లోనే, మిగిలిన 2 క్వశ్చన్స్ ఇక్కడ ఉన్నాయి. సో దీని తర్వాత ఏమి ఇస్తాడు? మళ్ళీ మీకు 5 నుంచి 8 మళ్ళీ సేమ్ ఇంకో పారాగ్రాఫ్ ఇస్తాడు. ఇవి రెండు కూడా టెక్స్ట్ బుక్ నుంచి ఇస్తాడు. టెక్స్ట్ బుక్లో కూడా రీడింగ్ ఏ, రీడింగ్ బి లో నుంచి మాత్రమే ఇవ్వడము జరుగుతుంది. ఇక్కడ కూడా మనం చేయవలసింది ఏంటిది? Same process. ఇక్కడ కూడా 4 క్వశ్చన్లు ఇస్తాడు, కాకపోతే దాంతో పోలిస్తే ఇక్కడ ఇంకా ఈజీ ఉంటుంది ఇక్కడ ఆన్సర్ చేయడం. ఓకే, ఎలా అంటే first question, second question, third క్వశ్చన్లకు మనం ఆన్సరు ఈ పారాగ్రాఫ్లో ఎత్తుక్కుంటాం. అంటే కీవర్డ్స్ తోటి ఇందులో మనము ఎత్తుక్కుంటాము. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ మనకి ఇంకో ఈజీగా మార్కులు వచ్చే అవకాశం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఈ ఎనిమిదో క్వశ్చన్ ఏమంటున్నాడంటే pick 3 true statements according to the passage. Passage ప్రకారం 3 స్టేట్మెంట్స్, ఒక 3 సెంటెన్స్లు ఇందులో కరెక్ట్ ఉన్నాయి, ఒక 2 మాత్రమే రాంగ్ ఉంటాయి, లేదంటే 4 కరెక్ట్ ఉంటాయి, ఏదో ఒకటి మాత్రమే రాంగ్ ఉంటుంది. సో ఇక్కడ మనల్ని ఏం చేయమంటున్నాడు? ఏదైనా మూడింటిని సెలెక్ట్ చేసుకోమంటున్నాడు. ఉన్నాయి 5, ఐదిట్లలో మనం సెలెక్ట్ చేయాల్సింది ఎన్ని? 3, అంటే సగానికి దాటి ఉన్నాయి. అంటే ఏ 3 సెలెక్ట్ చేసినా అందులో 2 కరెక్ట్ ఆన్సర్స్ తప్పకుండా ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూడా మనము మార్కులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే 12 మార్కులకు 6 నుంచి 7 మార్కులు ఇక్కడ వస్తాయి మీకు. సో ఈ విధంగా మనం గనక చేసినట్లయితే ఈ 2 పారాగ్రాఫ్ల నుంచి ఈజీగా మనము 14 మార్కులు లేదా 12 మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది 2 పారాగ్రాఫ్లకు సంబంధించిన అంశం. అంటే ఎన్నో దాకా మనం ఇప్పుడు 1 నుంచి 8వ క్వశ్చన్ దాకా వచ్చేసినాము. ఇక్కడ మనము ఆ క్లూస్ని గనక ఆ కీవర్డ్స్ తోటి ఈజీగా మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా తప్పకుండా మీరు ఏదైనా 3 సెలెక్ట్ చేసి రండి, తెలియదు కదా అని వదిలివేసి రామాకండి. పక్కాగా ఏదైనా 3 సెలెక్ట్ చేస్తే అవి తప్పకుండా రైట్ అవుతాయి. అది ఏ కానీ బి కానీ సి కానీ వరుసగా పెట్టినా చాలు, 2 మనకు తప్పకుండా రైట్ అవుతాయి. ఇప్పుడు 9 నుంచి 12వ క్వశ్చన్ ఒకసారి చూద్దాము. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పారాగ్రాఫ్తో పోల్చుకుంటే దానికంటే ఈజీగా మార్కులు పొందడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది ఇంకా మనకు. సో మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఎలా అంటే మీకు పై చార్ట్ కానీ టేబుల్ కానీ సో అటువంటి ఇక్కడ ఇస్తూ ఉంటాడు, గ్రాఫ్ కానీ సో అటువంటి ఇక్కడ ఇస్తూ ఉంటాడు. సో వాటిని మనం ఏం చేయాలంటే ఒకసారి చదువుకోవాలి. అయితే ఆన్సర్ ఎలా లభిస్తాయి సార్ అంటే గమనించండి, ప్రతి చార్టుకు పైన హెడ్డింగ్ ఇస్తాడు. ఆ హెడ్డింగే మనకు మొదటి క్వశ్చన్కు ఆన్సర్. 9వ క్వశ్చన్కు ఆన్సర్ ఏంటిది? ఆ చార్టుకు పైన, ఆ టేబుల్కు పైన, ఆ గ్రాఫ్కు పైన ఉన్నటువంటి హెడ్డింగ్. ఓకే, ఆ హెడ్డింగే మనకు మొదటి ప్రశ్నకు సమాధానం అవుతుంది. సో ఆ విధంగా ఇక్కడ మనం 2 మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏం చేస్తాడు, అందులో ఎక్కువ ఉన్నది ఏది అని అడుగుతాడు. ఎక్కువ ఉన్నది ఏది అది గమనించుకోవాలి, తక్కువ ఉన్నది ఏది అడుగుతాడు. ఈ విధంగా ఫస్ట్ 3 క్వశ్చన్లకు మనం ఆన్సర్ చేయడానికి ఈజీ. ఇక్కడ ఎలా, ఒకటేమో టేబుల్ దేని గురించి చెప్తుంది, అది 9వ ప్రశ్న, పక్కాగా దాని ఆన్సర్ మీదనే ఉంటుంది, టేబుల్ మీదనే. రెండోది ఏంటిదంటే అందులో ఎక్కువ ఉన్నది ఏది అని అడుగుతాడు, ఇంకోటేమో తక్కువ ఉన్నది ఏది అని అడుగుతాడు. సో ఇవి రెండు, ఈ మూడింటిని కనుక మనం గమనించుకుంటూ పోయినట్లయితే ఇక్కడ మనం మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏ క్వశ్చన్ను కూడా వదిలిపెట్టకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ 10వ క్వశ్చన్కి ఆన్సర్ తెలియదు, ఏదో ఒకటి ఇందులో రాసేసి రండి, మీ అదృష్టం బాగుంటే అక్కడ మార్కులు పడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ 4 2 8 మార్కులు, మనం సగం మార్కులు వేసుకుందాం, 4 మార్కులు వేసుకుందాం ఇక్కడ. సో ఈ విధంగా మనకు ఇక్కడ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మనకు మార్కులు రావు, పాస్ కాలేము అన్న వాళ్లకు ఈ టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే సింపుల్గా వాళ్లకు పాస్ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అయితే ఈ వీడియో చూస్తున్నంతసేపు మీ ముందు కనుక మీరు క్వశ్చన్ పేపర్ను పెట్టుకొని ఉన్నట్లయితే మీకు ఇంకా ఈజీగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ 13వ క్వశ్చన్ అనేటువంటిది ఇప్పటిదాకా మనం ఈజీగా మార్కులు పొందొచ్చు అని పారాగ్రాఫ్ గురించి కానీ మన పై చార్ట్ గురించి కానీ చెప్పుకొని ఉన్నాం కదా. సో వాటికంటే ఇంకా ఈజీగా, వాటికంటే ఎక్కువ మార్కులు పొందడానికి అవకాశం ఉన్నటువంటి అంశం క్వశ్చన్ నెంబర్ అనేటువంటిది 13. అది ఎలా అంటే చూద్దాము. ఇక్కడ మనకి ఏమి ఇస్తాడంటే ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు. ఆ పారాగ్రాఫ్లో ఏం చేస్తాడంటే అండర్లైన్ చేసి పెడతాడు. వాటిని ఏం చేయాలనేటువంటిది ఇంకో ఇక్కడ కింద ఇస్తాడు. అంటే మనకు ముందు మనం ఏం తెలుసుకొని ఉండాలంటే అసలు వీటిని ఏం చేయాలి అనే అంశాన్ని మనం ముందు తెలుసుకొని ఉండాలి. ఓకే రైట్, ఒకసారి ఇప్పుడు చూద్దాము ఏం చేయాలో, ఎలా ఈజీగా మార్కులు పొందాలో. ఇక్కడ అన్నాడు చూడండి, rewrite the sentence beginning with no other. ఇక్కడ ఇచ్చినటువంటి సెంటెన్స్ అంటే ఒకటోది ఏది, ఇది. దీన్ని ఏం చేయమంటున్నాడు, ఇందులో ఉన్నటువంటి కీవర్డ్స్ ఉన్నాయి చూడండి, బిగినింగ్, తర్వాత కంబైన్, తర్వాత బిగినింగ్, నెక్స్ట్ రీరైట్, తర్వాత begin, okay, next beginning, rewrite and begin. So ఇవి ఇక్కడ ఉన్నటువంటి కీవర్డ్స్. వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఇచ్చినటువంటి క్వశ్చన్ ఏంటిది, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. దీన్ని ఎలా స్టార్ట్ చేయమంటున్నాడు, ఏం చేయమంటున్నాడు, rewrite the sentence beginning with no other. No other పెట్టేసి దీన్ని రాయమంటున్నాడు. సో బిగినింగ్ అంటే స్టార్టింగ్లో. సో ఆ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనం ఈజీగా పాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, మంచి స్కోర్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దీన్ని ఏం చేయమంటున్నాడు అంటే నో అదర్ అనేటువంటి దాంతో బిగిన్ చేయమంటున్నాడు. సో మనం ఏం చేస్తాం, ఇక నో అదర్ స్టార్టింగ్ రాస్తాం, బిగిన్ చేస్తాము, ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా రాసేస్తాం. కొన్ని మోడిఫై చేయాలి. సో ఉన్నది ఉన్నట్టుగా రాసేస్తాం, మోడిఫై చేయగలిగితే చేయండి, లేదంటే ఉన్నది ఉన్నట్టుగా రాసేయండి. ఉన్నది ఉన్నట్టుగా రాసిన కొన్ని మార్కులన్నా మనకు అవకాశం పడడానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే కంబైన్ చేయమంటున్నాడు. నెక్స్ట్ ఏం చేయాలి, ఈ వర్డ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. Beginning, combine, beginning, rewrite, begin, rewrite, beginning. Okay, ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే కంబైన్, సో that, ఈ రెండింటిని ఉపయోగించి ఇక్కడ రెండు సెంటెన్స్లు ఇస్తాడు మనల్ని, వాటిని కంబైన్ చేయాలి. సో ఈ సో దట్ను ఉపయోగించుకుంటూ అంటే మధ్యలో ఇరికించుకుంటూ రాయాలి. అంటే వీటి యొక్క మధ్యలో రాసిన అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రాసి ఇక్కడ సో that రాసి ఇది రాసేసిన మనకు టోటల్ ఫుల్ మార్క్స్ ఏం పడవు. కాకపోతే ఉట్టిగా వదిలేయకుండా రాసినట్టయితే ఉన్నటువంటి 2 మార్కులలో కనీసం ఒక మార్కు కూడా, ఒక మార్క్ అయినా యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా rewrite the sentence using not only but also. ఇది not only but also వచ్చినప్పుడు వాటిని ఏం చేయాలంటే రీరైట్ చేయమంటున్నాడు. అంటే ఇచ్చినటువంటి సెంటెన్స్ ఎన్నోది, మూడోది. మూడో దాన్ని ఇక్కడ not only స్టార్టింగ్లో పెట్టి మధ్యలో బట్ ఆల్సో పెట్టేసి ఈ సెంటెన్స్ను కనుక మనం రాసినట్లయితే అప్పుడు మనకు అక్కడ ఒకటి కాదు 2 మార్కులు యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బిగిన్ చేయమంటున్నాడు. ఇఫ్ను ఉపయోగించి ఐదో సెంటెన్స్ను బిగిన్ చేయమంటున్నాడు. ఈ సెంటెన్స్కు స్టార్టింగ్లో ఇఫ్ రాసేసి ఉన్నది ఉన్నట్టు రాసేయండి, కనీసం మీకు ఒక మార్కు పడడానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత సేమ్ ఇది కూడా ఆ విధంగానే చేయాలి. సో మనం ఇక్కడ ఈ సెక్షన్లో 13వ క్వశ్చన్కి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ క్వశ్చన్స్ను చదివి ఆ క్వశ్చన్లో మనం ఏం చేయాలనేది చూసుకోవాలి. ఆ చూసుకున్న వాటిని బిగిన్ చేయమంటున్నాడా, కంబైన్ చేయమంటున్నాడా, రీరైట్ రాయమంటున్నాడా, వీటిని ఉపయోగించి యాడ్ చేసి రాయమంటున్నాడా అనే అంశాన్ని గమనించుకుంటూ ఆ ఉన్నదాన్ని ఉన్నట్టుగా రాసుకుంటూ వెళ్ళిన కొంతవరకు మార్కులు మనకు పడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. Next question number 14. Question number 14 నుంచి మనకు డిస్కోర్సెస్ స్టార్ట్ అవుతాయి. సో ఒకసారి ఏమేమి ఇస్తుండనేటువంటి అంశాన్ని చూద్దాం. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 14లో మనకు 10 మార్క్స్ ఉంటాయి డిస్కోర్సులకు. ఆ డిస్కోర్సులు చదువుకుంటేనే వాటికి మార్కులు పడతాయి. కానీ కొన్ని టిప్స్ను కనుక ఫాలో అయితే మనం అక్కడ కూడా ఈ డిస్కోర్సులలో కూడా మనం కొంతవరకు మార్కులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమి ఇచ్చిండు, లెటర్ రైటింగ్ ఇచ్చిండు. ఓకే, లెటర్ రైటింగ్ ఇచ్చినప్పుడు ఎవరికి రాయమంటున్నాడు అనేటువంటిది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ లెటర్ రైటింగ్ ఇచ్చిండు కాబట్టి కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అంటే లెటర్ రాసేటప్పుడు డేటు, ప్లేస్ రాసేస్తాము, దీనికి ఒక మార్కు పడుతుంది. తర్వాత టు అడ్రస్ రాస్తాము. టు ఎవరికి రాయమన్నాడు, local news paper, to the editor, అక్కడ ఏదో ఒక న్యూస్ పేపర్ పెట్టేస్తాము, రెస్పెక్టెడ్ సార్ అని పెట్టేస్తాము. సో ఇవి రాసినందుకు తర్వాత బాడీ ఆఫ్ the letter ఇచ్చినటువంటి మ్యాటర్ని కొంచెం ఈ మ్యాటర్ని కొంచెం మాడిఫై చేస్తూ ఇక్కడ బాడీ ఆఫ్ the లెటర్గా రాసేస్తాం. సో ఆ విధంగా రాయడం ద్వారా కొన్ని మార్కులు మనం ఇక్కడ సంపాదించడానికి అవకాశం ఉంటుంది. Next question number 15. Question number 15లో కూడా మనకు మైనర్ డిస్కోర్స్ ఇస్తాడు. ఆ మైనర్ డిస్కోర్స్ ఇక్కడ ఇచ్చింది ఏంటిదంటే నోటీస్ ఇచ్చిండు. సో నోటీస్ గురించి ఆల్రెడీ మీ టీచర్ మీకు నేర్పించి ఉండాలి కదా. సో ఇక్కడ ఏం చేయాలంటే మనం నోటీస్ సంబంధించి ఒక బాక్స్ లాగా చేసి ఆ పైన నోటీస్ అని రాసి ఆ నోటీస్ దేని గురించి హెడ్డింగు, డేటు, తర్వాత బాడీ ఆఫ్ the notice, అవి కొన్ని మనం రాసుకుంటూ వెళ్ళిన మినిమం మార్కులు ఇక్కడ పడడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనం 16 క్వశ్చన్కి వెళ్దాము. 16 క్వశ్చన్ కూడా చాలా చాలా ఈజీ. ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండంటే 16 క్వశ్చన్ ఒకసారి చూడండి. టేబుల్ ఇచ్చిండు, టేబుల్ను చదువుకోమంటుండు. ఓకే, టేబుల్ను చదువుకున్న తర్వాత ఇక్కడ సగం టేబుల్ ఉంది, ఇటు సైడ్ ఇంకో పేజీలో సగం టేబుల్ ఉంది కాబట్టి ఇది చూడండి ఇక్కడ దాకా ఇచ్చిండు. అంటే వాళ్ళ యొక్క బయోగ్రఫీని ఇచ్చిండు. ఒక ఏదైనా ఒక పర్సన్ యొక్క బయోగ్రఫీని ఇచ్చిండు. ఆ బయోగ్రఫీని మనం ఏం చేయాలి? ఇక్కడ ఇచ్చిండు చూడండి, Now write profile of the Rishi Sunak in paragraph. దాన్ని ఉన్న మ్యాటర్ని, ఈ మ్యాటర్నే మనము పారాగ్రాఫ్లో రాసుకుంటూ వెళ్ళాలి. క్లవర్ స్టూడెంట్ అయితే ఏం చేస్తారంటే దాన్ని నీట్గా లింకర్స్ను ఉపయోగించుకుంటూ సెంటెన్స్ ఫ్రేమింగ్ కూడా కరెక్ట్గా చేసుకుంటూ నీట్గా రాయడానికి అవకాశం ఉంటుంది. అదే డల్లర్స్ అయితే ఏం చేయొచ్చు అంటే ఏం లేదు, ఈజీగా నేను ఒక కొన్ని టిప్స్ చెప్తాను. సో ఆ టిప్స్ ఫాలో అవుతే చాలు. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిషి సునాక్ గురించి ఇవ్వడం జరిగింది. సో రిషి సునాక్ అని మనం పేరు పెట్టేస్తాము. ఇక ఉన్నది ఉన్న వాటిని లైట్గా వాజు, హ్యాజు అటువంటివి ఉపయోగించుకుంటూ వాటిని వీటిని సెంటెన్స్లలోకి, ఇప్పుడు బాక్స్లో ఉంది కదా, ఈ పేరు రాస్తాము, ఇది రాస్తాము, దీని తర్వాత ఇది సెంటెన్స్, ఇది రాస్తాము, సెంటెన్స్ రాసుకుంటూ ఒక పారాగ్రాఫ్ లాగా ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఆ విధంగా చేసినట్లయితే మన ఒక పారాగ్రాఫ్ లాగా అయిపోతుంది. 5 మార్క్స్కి కనీసం మనకు 3 మార్కులు ఇక్కడ సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం చెప్పుకునే క్వశ్చన్ పేపర్, మనం రాసే ఎగ్జామ్ మొత్తానికి మనం పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అని డిక్లేర్ చేసేది part B. So part B చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్ బి యొక్క ఆన్సర్స్ ఎందులో రాయాలి? మనకి ఇచ్చేటువంటి క్వశ్చన్ పేపర్లోనే రాయాలి. ఆ క్వశ్చన్ పేపర్ను బుక్లెట్కు అటాచ్ చేయవలసి ఉంటుంది. అయితే ఇక్కడ మనం అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే ఓవర్ రైటింగ్ను అవాయిడ్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనం ఏ అనే ఆన్సర్ రాసినాం, కానీ ఏ కాదు, అక్కడ బి అనుకోండి. దీన్నే బి అని రాయొద్దు, దీన్ని కొట్టేసి పక్కన ఆన్సర్ బి అయితే బి అని రాసేయండి ఈ విధంగా. కానీ దీని మీదనే బి అని దిద్దితే, దిద్దేటప్పుడు అక్కడ పేపర్ దిద్దేటప్పుడు అది అర్థం కాక వాళ్ళు కొట్టివేయడం జరుగుతుంది. సో ఈ విధంగా క్లియర్ కట్గా పక్కన రాసేసేయండి. దీని తర్వాత ఇక్కడ కూడా మనకు ఒక పోయం, మోస్ట్లీ పోయం ఇస్తాడు. ఆ పోయంకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి ఇస్తాడు. ఆ క్వశ్చన్స్కి మనము ఆన్సర్ తెలిస్తేనేమో చూస్ చేసుకుంటూ కరెక్ట్ రాయాలి. తెలియకపోతే ఏం చేయాలంటే ఏదో ఒకటి ఉన్న వాటిలలో ఏదో ఒకటి మాత్రం తప్పకుండా ఈ బ్లాంక్స్లలో రాసి మాత్రమే మనం బయటికి రావాలి. ఏ అయినా, బి అయినా, సి అయినా, డి అయినా ఏదైనా ఒకటి ఇందులో కంపల్సరీ యాడ్ చేయవలసి ఉంటుంది. అయితే ఇందులో సిమిలి గురించి చెప్తాను. ఒకవేళ మనకు పోయం ఇచ్చిండు, పోయంలో ఇగో ఈ విధంగా ఇస్తాడు మనకు. ఈ విధంగా ఇచ్చినప్పుడు అక్కడ <clears throat> యాజ్ కానీ, ఏఎస్ యాజ్ కానీ, లేదా LIKE like కానీ ఆ ఇచ్చినటువంటి సెంటెన్స్లో ఉంటే అప్పుడు అది సిమిలి అవుతుంది. ఓకే, అది లేకపోతే సిమిలి కాదు. ఇది ఒకటి. అంటే ఇప్పుడు ఇందులో లేదు కాబట్టి దీన్ని తీసేసి ఈ మూడిట్లలో ఆన్సర్ ఉంటుంది. ఈ విధంగా ఉంటేనేమో ఇది ఆన్సర్ అవుతుంది, లేదంటేనేమో ఈ సిమిలి ఇవి లేవు అంటే ఈ మూడిట్లలోనే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏ కానీ బి కానీ డి కానీ ఆన్సర్ అయి ఉంటుంది. సో ఆ విధంగా మనం కొంత లాజికల్గా వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా మనం ఈజీగా 5కు కనీసం 3 నుంచి 4 మార్కులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఆబ్జెక్టివ్ పేపర్ గుర్తుపెట్టుకోండి, ఏ ఆబ్జెక్టివ్ పేపర్లో ఏ బిట్టు కూడా వదిలిపెట్టి రావడానికి అవకాశం లేదు. పక్కాగా అన్నిటికన్నిటికి సమాధానం చేయండి. మనకు లక్ బాగుంటే అన్నీ రైట్ అవుతాయి, లేదంటే కనీసం సగమన్నా రైట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం పాస్ అవ్వను అనుకునే వాళ్ళకేమో పాస్ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది, టాప్ స్కోర్ వాళ్ళకేమో టాప్ స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత క్వశ్చన్ 22ది, ఇది పక్కాగా టెక్స్ట్ బుక్ చదువుకుంటేనే చేయగలుగుతారు కాబట్టి ఏదో ఆ సెంటెన్స్లు అక్కడ కొంచెం మార్పు చేస్తూ ఇందులో రాసి రావడానికి ప్రయత్నం చేయండి. దాని తర్వాత ఈజీగా మళ్ళీ మార్కులు సంపాదించడానికి ఇంకొక సెక్షన్ ఏంటిదంటే క్వశ్చన్ 27 నుంచి 31 దాకా, ఇక్కడ కూడా మనకు ఈజీగా మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఏమి ఇస్తాడు? ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు, మధ్యలో బ్లాంక్ ఇస్తాడు. ఆ బ్లాంక్స్లలో మనము వీటిని సెలెక్ట్ చేసుకుంటూ రాయాలి. ఓకే, అందులో ఈ ఉన్న వాటిలలో మీకు ఏది రైట్ అనిపిస్తే ఆ ఆన్సర్ దాని యొక్క ఆప్షన్ను ఇక్కడ రాసేసి రండి. ఓకే, ఇది ఇక్కడ మనం గమనించాల్సింది. అయితే కొందరు పిల్లలు ఏం చేస్తారంటే ఇక్కడ టిక్ చేస్తారు. ఇక్కడ టిక్ చేయడం కంటే ఇక్కడ ఏమని చెప్పింది మనకు, choose the correct answer and write A B C D in the brackets given. ఇచ్చినటువంటి బ్రాకెట్లో రాస్తే ఉత్తమం, అది కరెక్టా. కానీ పిల్లలు ఏం చేస్తారంటే ఇక్కడ టిక్ చేస్తారు, ఇక్కడ టిక్ చేసినా రైట్ చేస్తారు, బట్ వాటి యొక్క ఆన్సర్స్ను ఇక్కడ రాస్తే మంచిదన్నమాట. సో ఇది దీనికి సంబంధించింది. ఇక్కడ కూడా ఏ బిట్ కూడా వదిలేసి రామాకండి, ఎందుకంటే మనం రాసింది కరెక్ట్ ఏబిసిడీలే కాబట్టి దాదాపుగా మన లక్కు కొద్దీ కనీసం మూడన్నా రైట్ అవుతాయి. సో అక్కడ అవకాశం మనకు 3 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ బిట్టును కూడా అస్సలు వదిలేయకండి. ఇది నేను చెప్పేది. దీని తర్వాత 32 నుంచి 36 ఇక్కడ ఇది గ్రామర్ రిలేటెడ్ ఉంటుంది. మిగతా వాటితో ఇప్పుడు ఈ బిట్ పేపర్లో మిగతా వాటితో పోలిస్తే ఇది కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. అది ఎలా అంటే ఇక్కడ ఏం చేయమంటాడంటే అండర్లైన్ చేసినటువంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏం చేయమంటాడు, మీనింగ్స్ రాయమంటాడు, లేదంటే నేను కరెక్ట్ స్పెల్లింగ్ రాయమని చెప్తాడు, లేదంటే నేను ఆపోజిట్ రాయమంటాడు, ఆపోజిట్స్ రాయమంటాడు, లేదా ఆ వర్డ్ అక్కడ అది కాకుండా రీప్లేస్ చేయమంటాడు. సో ఇటువంటి ఇంకో ప్రొనౌన్స్డ్ సిమిలర్లీ ఆ విధంగా పలికేటువంటి ఇంకో వర్డ్ను రాయమంటాడు. సో మీనింగ్ కానీ స్పెల్లింగ్ కానీ ఆపోజిట్స్ కానీ అదే వర్డ్ను రీప్లేస్ చేయమని కానీ అదే విధంగా పలికేటువంటి సిమిలర్ ప్రొనౌన్స్ ఉన్నటువంటి వర్డ్స్ను రాయమని చెప్తాడు. సో ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి వాటిని ఏదో రాయడానికి మొత్తానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసినవి ఉంటే, తెలియని లేకపోయినా ఏదో ఒకటి రాయడానికి ప్రయత్నం చేయండి. లక్ ఉంటే కరెక్ట్ అవుతుంది. సో ఈ విధంగా నేను చెప్పినటువంటి టిప్స్ కనుక మీరు ఫాలో అవ్వకుంటూ క్వశ్చన్ పేపర్ను కనుక అటెంప్ట్ చేసినట్లయితే మనము మన సొంతంగా పక్కాగా మంచి మార్కులతోటి పాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సంవత్సరం ఎగ్జామ్ రాయబోతున్నటువంటి ఎస్ఎస్సి విద్యార్థులందరికీ నా తరపున wish you all the best. మీరు మంచి మార్కులు సాధించాలని కోరుకుంటూ Thank you.